అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
చాలామంది ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళకి చేయూతనివ్వాలని రెండు మార్గాలుగా ఆలోచించాం. పేదరికంలో ఉండే వాళ్ళందరినీ బంగారు కుటుంబాలుగా, ఇంకో పక్క పైకొచ్చిన వాళ్ళు మార్గదర్శకులుగా ఎంపిక చేశాం. నేను ఒకటే చెప్తున్నాను, నాకు 10 నిమిషాలు టైం ఉంటే 10 మందికి సహాయం చేయడం తప్ప, ఆదుకోవడం తప్ప ఇంకొక కార్యక్రమం నాకు లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఇప్పుడు వీళ్ళిద్దరిని కూడా నేను చేసే ఈ యొక్క ఉద్యమం, నేను చేసే ఈ మంచి కార్యక్రమంలో నేను కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. 45 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను. 15-16 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నాం. ఎన్టీ రామారావు గారు అధికారంలో 8 ఏళ్ళు ఉన్నారు. మేము చేసిన పనుల వల్ల తర్వాత వచ్చిన గవర్నమెంట్లు కూడా కొన్ని మంచి చేస్తే దానివల్ల కూడా మీరు బాగుపడ్డారు, పైకి వచ్చారు, మీ తెలివితేటలతో వచ్చారు. కానీ ఈరోజు మనందరి బాధ్యత పక్కనుండే వాళ్ళని ఆలోచించాలి, కింద నుండి వాళ్ళు ఆలోచించాలి, చేయూతనివ్వాలి. ఏ విధంగా ఇస్తారో ఈ రెండు కుటుంబాలు చెప్తాయి. మీరు కూడా ఇంటే ఎవరైతే బంగారు కుటుంబాలు ఉన్నారో మీరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. వాళ్ళు చెప్పే విషయాలు మీరు వినాలి, మంచి చెడులు అధ్యయనం చేయాలి. మీ కుటుంబం కూర్చొని ఒకసారి అర్థం చేసుకొని మీరు కూడా మంచిని కానీ ఫాలో అయితే చేసేవాడికి కూడా ఉత్సాహం పెరుగుతుంది. ఇది కూడా మీరు చేయాల్సిందిగా నేను కోరుతూ, ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మన బంగారు కుటుంబాలను ఒకరిని రామ్మా, నువ్వేనా మైక్ ఇవే. ఈ అమ్మాయి మాట్లాడుతుంది, అక్కడ మార్గదర్శి మాట్లాడతారు. చెప్పమ్మా, దగ్గర దగ్గర పెట్టుకో, మైక్ దగ్గర పెట్టుకో, మాట్లాడు.
నమస్కారం సార్. నమస్కారం సార్.
అటు చూసి మాట్లాడు, దగ్గర పెట్టుకోమ్మా, ఫ్రీగా మాట్లాడమ్మా, ఇంట్లో మాట్లాడు, ఫ్రీగా మాట్లాడమ్మా, మాట్లాడతారు.
నమస్కారం సార్. ఇక్కడ పెద్దలందరికీ నమస్కారం. నా పేరు బత్తుల నీలావతి. నాకు నేను మాచర్ల 11వ వార్డులో ఉంటాను. మా తల్లిదండ్రులు చిన్న వయసులోనే పెళ్లి చేశారు. మా భర్త చనిపోయారు. మా భర్త చనిపోయి 3 సంవత్సరాలు అవుతుంది. మా భర్త చనిపోయిన కాడి నుంచి నాకు 3 పిల్లలు సార్. నేను మా భర్త చనిపోయిన కాడి నుంచి నా పిల్లలు నేనే పోషించుకుంటున్నాను. కూలి పనికి వెళ్తూ నా పిల్లలు నేనే పోషించుకుంటున్నాను.
ఒక పూట పని ఉంటే ఒక పూట పని ఉండదు. పూట పని లేనప్పుడు నేను ఇంట్లోనే ఉంటాను. పని లేనప్పుడల్లా ఇంట్లో ఉండి ఇబ్బంది పడుతున్నాను సార్. ఇక్కడికి నేను రావటం కారణం ఏంటంటే
ఏ ఉండే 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 కూర్చోమ్మా కూర్చోమ్మా, ఏ కూర్చో, తీసుకుంటా కదా నేను తీసుకుంటాను. పక్కన నిలబెట్టు, ఆ అమ్మాయిని అక్కడ నిలబెట్టు. ఏ చూడ, ఏ అమ్మాయిని అక్కడ నిలబెట్టండి నేను పోయేటప్పుడు. ఈ పక్కన మన అమ్మాయిని నిలబెట్టండి. ఓకే, వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఉంటే ఎవరైనా కాగితాలు ఇవ్వాలంటే వరుస నిలబెట్టండి, తీసుకుంటూ వెళ్తాను, ముందు వాళ్ళు నిలబెట్టండి. ఓకే చెప్పమ్మా. రెండు పనులు కావాలి, వాళ్ళ అవసరాలు కూడా తీరాలి, మనం అనుకున్న లార్జర్ పర్పస్ కూడా నెరవేరాలి. చెప్పమ్మా.
ఓ పూట పని ఉంటే ఓ పూట పని ఉండలేదు సార్. పనులు లేక ఇబ్బంది పడుతూ ఉన్నాను. పిల్లల్ని చదివించుకుంటున్నాను సార్ నేను.
మీకు ఇప్పుడు ఏం చదువుతారు మా పిల్లలు?
పిల్లలు పెద్ద అబ్బాయి 7వ క్లాస్ చదువుతున్నాడు సార్, రెండో అబ్బాయి 4వ క్లాస్ చదువుతున్నాడు, మూడో అబ్బాయి 2వ క్లాస్ చదువుతున్నాడు.
ఇప్పుడు ముగ్గురికి తల్లికి వందనం వచ్చిందమ్మా.
వచ్చింది సార్.
మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా, ముసలి వాళ్ళు ఎవరన్నా ఉన్నారమ్మా?
ఎవరు లేరు సార్, ఎవరు లేరు సార్.
ఎవరు లేరు. మీ తల్లి గారి సైడ్ గారి
తల్లిదండ్రి ఉన్నారు సార్, నాకు ఉన్నారు సార్.
వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారమ్మా?
మా నాన్న నాపరాయి పనికి వెళ్తాడు, మా అమ్మ పొలం పనికి వెళ్ళొద్దు సార్, పొలం పనికి వెళ్ళొద్దు.
మేము కూడా పొలం పనికి వెళ్తాం. మీ అత్తమామలు ఎవరు లేరా?
మా అత్త మామయ్య ఉన్నారు. మా అత్త మామయ్య విడిపోయి ఎవరు బతుకులు వాళ్ళే బతుకుతున్నారు సార్.
వాళ్ళు వేరేగా ఉన్నారు, నువ్వు ఒకటే ఉన్నావు.
ఉన్నారు సార్. నేను
ఇప్పుడు ఈ అమ్మాయిని చూశారు, పేద కుటుంబం, తల్లి తండ్రి కూడా పేదవాళ్ళు, కూలికి వెళ్తారు, అత్తమామ కూడా సహకరించడం లేదు, ముగ్గురు పిల్లలు, ఒంటరి మహిళ. నీకు వితంతు పింఛను వస్తుందమ్మా?
రావట్లేదు సార్, రావట్లేదు సార్.
ఎందుకు రావడం లేదమ్మా?
నాకు ఆధార్ కార్డులు సక్రంగా లేవని రాలేదు సార్. ఆధార్ కార్డులు పెట్టుకునేసరికి టైం అయిపోయిందని పెట్టుకోలేదు సార్.
కాదమ్మా, ఈ మధ్య మహిళ వితంతు పింఛన్లు ఇచ్చాం కదా, ఈ మధ్య వితంతు పింఛన్లు ఇచ్చాం కదా,
సార్ ఏం లేదు సార్. భర్త పింఛను భార్యకి ఇస్తా అన్నారు సార్.
పాత వాళ్ళకి ఇవ్వలేదా 3 ఏళ్ళు?
భర్తకి వస్తా భర్త చనిపోతే భార్యకి 1,10,000 పెన్షన్ వస్తుంది సార్. నాకు స్టేట్మెంట్ వితంతువులు కొత్తగా వస్తుంది.
అదే ఓకే. ఇప్పుడు ఈ అమ్మాయికి ఇలాంటి వాళ్ళకి కలెక్టర్ కూడా చెప్తున్నా, ఒకసారి ఎగ్జామ్ చేసి అమ్మాయికి ఇమీడియట్గా వితంతు పింఛన్ ఇవ్వండి. ఈ నెల నుంచి నీకు 4,000 రూపాయలు పింఛను కూడా ఇస్తామమ్మా, దానివల్ల నీకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇక్కడ మార్గదర్శి ఉన్నారు, ఎట్లా చేస్తారు చెప్పండి.
మార్గదర్శి. మీ పేరు చెప్పండి బ్రదర్, మీ పేరు ఎక్కడ?
Sir, good afternoon sir. గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే వేదిక పైన ఉన్న మన ఎంపీ గారు లావు కృష్ణదేవరాయలు గారికి, మన శాసనసభ ఎమ్మెల్యే గారికి, సభకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
పర్లేదు, సభకు నమస్కారం.
మన మాచర్లకే తలమానికమైన మన కేసీపీ సిమెంట్ సంస్థ తరపున నేను సీనియర్ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. మా సంస్థ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారు ఎన్నో ఇటువంటి ఉపాధి కార్యక్రమాలు ఎన్నో చేపట్టారు. ఇటువంటి P4 పథకాన్ని స్థాపించిన వెంటనే మన సారు చంద్రబాబు నాయుడు గారు, మా సిఎండి మేడం గారు కానీ, జేఎండి మేడం గారు, మా ఇందిరాదత్తు గారు కానీ ఇమ్మీడియట్గా మా యొక్క ఎంప్లాయీస్ని ఎవరైతే కాంటాక్ట్లో ఉన్నారో వాళ్ళను 105 మంది ఎంప్లాయీస్ను ఒకేసారి పర్మనెంట్ చేయడం జరిగింది. ఇది మా సార్ యొక్క ప్రోత్సాహం వల్ల, మా మేనేజ్మెంట్ ప్రోత్సాహం వల్ల నేను చేయగలిగాను. ఇటువంటి యొక్క ఉన్నతమైన కానీ మాచర్ల ప్రజలకు కానీ, తర్వాత ప్రభుత్వం చేసే ఆదేశాలకు కానీ మేము ఎప్పుడూ ముందుండి చేస్తామని మీకు అందరికీ నేను చేస్తున్నాను. ఈరోజు ఈమె నీలావతి గారు ముందుకు వచ్చారు. ఈమెకు ఒకరోజు పని ఉంటే ఒకరోజు పని ఉండదు. అదే ఈ పనిని రోజు కల్పిస్తే ఈమెకు మంచి భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా మేము ఉద్యోగంలో ఒక పని కల్పిస్తూ ప్రతిరోజు మేము ఇస్తాం సార్. ఇచ్చేసి ఆ తర్వాత ఖాళీ టైంలో ఏమైనా ఉంటే కూడా కుట్టు మిషన్లు, ఒక కుట్టు మిషన్ ఇస్తే కుట్టు మిషన్ కొట్టుకుంటే కూడా వారి యొక్క జీవనోపాధి కానీ వాళ్ళ పిల్లల్ని చదివించేదానికి కానీ మంచి భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమం చేస్తున్నాం సార్. ఇంకా ఇదే విధంగా P4 కార్యక్రమంలో భాగంగానే ఇంకా కుట్టు మిషన్లు పంపిణీ చేసేదానికి మా మేనేజ్మెంట్ వారు కూడా ఈ యొక్క సిఎస్ఆర్ యాక్టివ్లో ఒక 50 మిషన్లు శాంక్షన్ చేశారు సార్. అదేవిధంగా మేము తప్పకుండా ఏదైతే పేద ప్రజలు ఉన్నారో మేము తప్పకుండా చేసి వారి యొక్క అవసరాలను మేము తీర్చుకుంటూ ఉంటాం సార్.
ఇప్పుడు ఆ ముగ్గురు పిల్లల్ని చదివించే బాధ్యత మీది.
Thank you.
ఇప్పుడు గవర్నమెంట్ 15,000 ఇస్తున్నాం. అవసరమైతే మంచి స్కూల్లో పెట్టి ఆ 15,000 కూడా మీరు వాళ్ళకి ఆ ఫ్యామిలీకి సంవత్సరానికి వస్తుంది. అప్పటికి 4,000 ఇస్తున్నా, మీరు ఉద్యోగం ఇస్తే కొంత డబ్బులు వస్తుంది. ఆ డబ్బులంతా కూడా పూల్ చేసి ఈవిడ బాగుపడడం, పిల్లల్ని ఉన్నతమైన చదువులు చదివించి మీరు వాళ్ళ జీవితాల్లో స్థిరపడే విధంగా చేసే బాధ్యత కేసీపీ తీసుకోవాలి. దానికి మీరు సిద్ధంగా ఉన్నారా లేదా?
తప్పకుండా సార్, తప్పకుండా సార్.
అవి తీసుకొని ఇప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీ ఒక ప్రణాళిక తయారు చేసి, ఒక విజన్ తయారు చేసి ఆ కుటుంబాన్ని బాగు చేయాలి. ఈవిడ కూడా ఏం చదువుకున్నా మనం, ఆ అమ్మాయిని కూడా కుట్టు పనులు కానీ ఇవన్నీ చేపించి ఆదాయం ముందు మీ దగ్గర పెట్టి
ముందు మా దగ్గర ఉద్యోగం ఇస్తాం సార్. ఉద్యోగం పని కల్పిస్తాం సార్. పని కల్పించి ఒక కుట్టు మిషన్ ఇస్తే ఆమె ఖాళీ టైంలో కూడా డెవలప్మెంట్ చేసేదానికి మేము చాలా ప్రోత్సాహం చేస్తాం.
అక్కడి నుంచి స్కిల్ డెవలప్మెంట్ కూడా చేయించుకుంటారండి. ఆ ముగ్గురి పిల్లల్ని మీ పిల్లలుగా భావించి కేసీపీ చదివించే బాధ్యత మీది, స్థిరపడే వరకు మీ బాధ్యత.
తప్పకుండా సార్, తప్పకుండా.
వీళ్ళే కాదు, ఇంకా అలాంటివన్నీ ఎన్ని కుటుంబాలు తీసుకుంటారో కేసీపీ ముందుకు రావాలి. ఓకే,
మేము ఈ యొక్క ఇటువంటి స్వచ్ఛ ఆంధ్ర కానీ స్వచ్ఛ భారత్లో కానీ ప్రభుత్వం తరఫున కానీ మా కేసీపీ సంస్థ కానీ మేము చాలా ఎంతో చేస్తున్నాం సార్. ఈ యొక్క పట్టణ ప్రజలకు, మాచర్ల పట్టణ ప్రజల్లో కూడా తాగునీటి కానీ సాగునీటి కానీ మేము చాలా చేస్తున్నాం సార్.
నో, ఎక్సలెంట్ మా, నేను అభినందిస్తున్నా. కేసీపీ మంచి సంస్థ. కానీ ఇప్పుడు నేను కోరేది, మీరు మేనేజ్మెంట్ మీకు ఎట్లయితే కేసీపీ దత్తగారు పైకి వచ్చారో, ఈరోజు మీకు బంగారు కుటుంబాన్ని అప్పచెప్తున్నా. బంగారు కుటుంబం రేపు రాబోయే రోజుల్లో మార్గదర్శిగా తయారు కావాలి, 10 కుటుంబాలను ఆదుకోవాలి. అదే మీకు అందరికీ ఈరోజు చెప్పాను నేను.
ఎస్ సార్,
అంటే పేదవాడు ఎప్పటికీ పేదవాడుగా ఉండడానికి వీల్లేదు.
తప్పకుండా సార్.
పేదవాళ్ళకు కూడా తెలివితేటలు ఉన్నాయి. ఆ తెలివితేటలు ఉపయోగించగలిగితే మట్టిలో మాణిక్యాలు మన పిల్లలు. దానికి కావాల్సిన సానబెట్టడమే. ఆ సానబెట్టే బాధ్యత మీకు అప్పచెప్తున్నా. Be clear. ఎన్ని కుటుంబాలు తీసుకుంటారో కలెక్టర్తో మాట్లాడండి, అవి కూడా తీసుకొని ఫోకస్ చేయండి.
అలాగే సార్, తప్పకుండా సార్.
ఓకే,
ఏదైతే మేము స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా కానీ చేస్తాం సార్, తప్పకుండా సార్.
నా మాట నువ్వు చేసిన పనులన్నీ అభినందిస్తున్నా. ఇప్పుడు స్ట్రైట్ క్వశ్చన్, ఎన్ని కుటుంబాలని బాగు చేస్తారు?
Sir
Be clear. నువ్వన్నీ నాంచొద్దు. ముందు మారిగా నా దగ్గర నానస్తా ఉండేవాళ్ళు, ఇప్పుడు నాంచే పని లేదు.
సార్ ఇప్పుడు
అడిగిన దానికి చెప్పడమే.
50 కుటుంబాలకు మేము కుట్టు మిషన్లు ఏర్పాటు చేస్తాం సార్, తప్పకుండా.
నువ్వు ఎన్ని కలెక్టర్తో మాట్లాడి ఎన్ని కుటుంబాలని మీరు పైకి తీసుకొస్తారో.
వాళ్ళకు
కుట్టు మిషన్లు వచ్చి 4 రోజుల తర్వాత కుట్టు మిషన్లు కూడా పనిచేయలేదంటే అది కరెక్ట్ కాదు. కుట్టు మిషన్లు పనిచేయాలా, వాళ్ళ జీవితాలు మారాలి. నా కొలమానం నువ్వు కుట్టు మిషన్ ఇచ్చావా లేకపోతే ఇంకోటి ఇచ్చావా అని కాదు, వాళ్ళ తలసరి ఆదాయం ఎంత మారింది, వాళ్ళ తలరాత ఎట్లా మార్చారో అది నేను చూస్తాను ప్రతి ఒక్క వ్యక్తిని. అది నీ బాధ్యత.
తప్పకుండా సార్, తప్పకుండా చేస్తాం sir.
ఓకే
Thank you sir, thank you very much sir.
రమ్మా, ఇక్కడ రమ్మా, మైక్ ఇవ్వండి, మాట్లాడమ్మా,
నమస్కారం సార్.
దగ్గర పెట్టుకోమ్మా.
నమస్కారం సార్, నా పేరు షేక్ నజీరున్. మా అమ్మ నాన్న నన్ను చిన్న వయసులోనే పెళ్లి చేశారు సార్. దానివల్ల నాకు ఒక పాప పుట్టిన తర్వాత మా వారు యాక్సిడెంట్లో చనిపోయారు. వారు చనిపోయిన తర్వాత నాకు చూసే వాళ్ళు ఎవరు లేరు సార్. మా తల్లి తండ్రి నన్ను కూలి పని చేసి నన్ను నా పిల్లల్ని చూశారు సార్. నాకు ఒక చెల్లి ఉంది. మా ముగ్గురిని వాళ్లే పోషించారు సార్, పొలం పని చేసి. వాళ్ళతో పాటు నేను పని చేసి నా కూతుర్ని పోషించుకున్నాను సార్. 10 వరకు అయితే చదివించాను. నాకైతే చేత కాదని నేను చెప్పాను. మా అమ్మగారు అన్నారు, లేదమ్మా మేము ఉన్నాం కదా, మేము ముగ్గురం కలిసి చేసుకొని మీ పిల్లలకి నీకు మేము అండగా ఉంటామని నన్ను దగ్గర తీసుకున్నారు సార్. కాకపోతే నాకు చెల్లి ఉంది. ఆ చెల్లి కూడా డిగ్రీ చేసి ఉంది. ఆ పిల్లకు కూడా ఏమీ లేదు. కాకపోతే చదివితానికి మనకు చేత కాలేదు సార్. కాకపోతే నా కూతురు 10లో A+ మార్కులతో వచ్చింది సార్. కాకపోతే ఇంకా చదివిస్తామని చదివిస్తే డిగ్రీకి వచ్చేసి కూడా మంచి మార్కులతో 990 920 మార్కులతో పాస్ అయింది సార్. అప్పుడు మా అమ్మగారు అన్నారు, పిల్ల చదువుతుంది కదమ్మా, చెల్లికేటు చదివేయట్లేదు కాబట్టి మేమందరం కలిసి అమ్మ ఎంతవరకు చదివిస్తే అంతవరకు చదివిస్తామని చెప్పారు సార్. ఈ మధ్య కాలంలో మా అమ్మగారు ఒంట్లో బాగోలేక మేము చూపించాం, కానీ మా డబ్బు సరిపెట్టి చూపించినా కానీ మా అమ్మగారి బాగా కాలేదు సార్. మా అమ్మగారు 10 రోజులు హాస్పిటల్లో ఉండి ఇంట్లో 10 రోజులు కష్టపడి మా చేతుల బంద ప్రాణాలు వదిలిపెట్టారు సార్. అప్పటి నుంచి మా నాన్నగారికి కూడా బాగోట్లేదు. మా నాన్నగారు, నేను, మా చెల్లి కష్టపడి నా కుటుంబాన్ని నేను సాక్కుంటా వస్తున్నాను సార్. నా కూతురు ఇప్పుడు డిగ్రీ చేయాలమ్మా అంటే నా చెల్లి తోడు ఉండి, నీకేం భయం లేదక్క, నాన్న నేనున్నాము, నీ కూతురు చదువుకోవాలంటే మేము కష్టపడి నీ కూతుర్ని చదివిద్దాం, కాకపోతే ఎవరన్నా సహాయం చేస్తే నేను కూడా చదువుకుంటానక్కంటే సరేలమ్మా అని డిగ్రీ కాలేజ్లో జాయిన్ చేశాను సార్.
ఇప్పుడు నీ పేరమ్మా?
బీఎస్సీ జాయిన్ చేశాను నా కూతుర్ని అయితే. నా పేరు షేక్ నజీరున్ సార్.
షేక్ నజీర్.
నజీరున్.
ఇప్పుడు మీ చెల్లెలు ఏం చదువుతుందమ్మా?
డిగ్రీ చేసింది సార్.
డిగ్రీ చేసింది. మీ చెల్లెలు డిగ్రీ, మీ కూతురు ఏం చేస్తుంది ఇప్పుడు?
డిగ్రీ
డిగ్రీ చేస్తుంది. ఇద్దరు డిగ్రీ.
బీకామ్ చేస్తుంది, ఇప్పుడే జాయిన్ అయింది సార్.
ఓకే, ఒకసారి మైక్ ఇవ్వండి, రండి మార్గదర్శి బ్రదర్ చెప్పండి.
నమస్కారం సార్, అందరికీ నమస్కారం అండి. మన కోఆర్డినేటర్ గారు ఫోన్ చేశారు సార్ రెండు రోజుల కింద, ఇట్లా మాచర్లో ఈ P4 programme గురించి చేసి మీరు సహాయం చేస్తారని అడిగితే చేస్తానని చెప్పానండి. చెప్పారు. నజరీన్ గురించి కూడా నేను మాట్లాడానండి. మాట్లాడితే వాళ్ళ డాటర్ అండ్ వాళ్ళకి చదువుకి ప్లస్ వాళ్ళ డాటర్ CA కూడా చేయాలనుకుంటున్నారంటండి. సే వాళ్ళ చదువు అయిపోయే వరకు కూడా హెల్ప్ చేస్తానని చెప్పి నేను కమిట్ చేశానండి.
ఇప్పుడు మీరేం చేస్తారమ్మా?
మా సీడ్ కంపెనీ అండి, విత్తనాల కంపెనీ అండి.
ఎక్కడ?
మాది మా దుర్గి అండి, నేటివ్ ప్లేస్ దుర్గి అండి.
దుర్గి.
హైదరాబాద్లో కంపెనీ అండి. ఇక్కడ దుర్గిలో కూడా ఫ్యాక్టరీ ఉందండి, కడుతున్నామండి ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు మీరు ఈ కుటుంబాన్ని ఎంతమందిని మీరు చేయగలుగుతారు? ఒకసారి కలెక్టర్తో మాట్లాడి చేయడం ఇక్కడ ఈ ప్రాంతం కాబట్టి ఈ కుటుంబాన్ని ఈవిడ వీళ్ళ తండ్రి అంతే కదమ్మా?
షూర్ అండి, షూర్ సార్. అవునండి,
మీ తండ్రి, నువ్వు, మీ చెల్లెలు, నీ కూతురు, నలుగురున్నారు.
కూతురు. అవునండి,
ఈ నలుగురు ఫ్యామిలీని ఎట్లా ప్లాన్ చేస్తారు? ఇప్పుడు మీరు సీడ్ కంపెనీ పెట్టినప్పుడు మీరు ఆలోచించారు కదా, అదే మరి ఈ నలుగురు వీళ్ళకి ఆస్తి,
అవునండి. నేను కలుస్తానండి వాళ్ళ ఇంటికి వెళ్ళి కలిసి.
వాళ్ళు కలిసి ఇద్దరిని చదివించడం.
అవునండి, అవునండి,
మీ నాన్నకు పింఛన్ వస్తుందమ్మా?
లేదు సార్, నాకు వస్తుంది సార్.
నీకు వస్తుంది.
వితంతు పింఛన్ నాకు వస్తుంది. మా నాన్నగారికి రాయమంటే రాస్తానన్నా, రాయలేదు.
ఓకే, ఈ అమ్మాయికి పింఛన్ వస్తుంది. అదే మరి ఇద్దరు పిల్లలు చదువుకోవాలి, ఇద్దరు డిగ్రీ చేస్తున్నారు.
అవునండి.
నలుగురిని చదివించి, ఎంతవరకు కావాలో చదివించి వాళ్ళ జీవితంలో సెటిల్ చేసే బాధ్యత మీది.
షూర్ సార్, షూర్ అండి.
నమ్మకమేనా? ఇప్పుడు ఈ అమ్మాయిని చూశారు, దురదృష్టం వెంటాడుతూ ఉంది. ఆ దురదృష్టం మీరు ఒకసారి చూస్తే, ఈ అమ్మాయి హస్బెండ్ చిన్నప్పుడు పెళ్లి చేస్తే ఒక పాప పుట్టింది, తర్వాత హస్బెండ్ చనిపోయాడు. కానీ సంకల్పం వాళ్ళ తల్లి వీళ్ళందరూ కలిసి చేయాలి, చదివించాలనుకున్నారు. ఒక పక్క చెల్లిని చదివించాలి, రెండో పక్క ఈవిడ బిడ్డను కూడా చదివించాలి. ఈవిడ కూడా కూలి పని చేసి ఎట్టైనా సరే చదివించాలని చెప్పి దృఢ సంకల్పంతో ఉంది. కానీ చాలీ చాలని ఆదాయం, కలిసి రానటువంటి ఆరోగ్యం, ఈ రెండు వచ్చినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. నాకు అందుకే మనసుండే మనుషులుంటే కొంతవరకైనా ఈ సమస్యల పరిష్కారం అవుతాయనే ఉద్దేశంతోనే నేను P4 తీసుకొచ్చాను. డబ్బులు అనేటివి అందరికీ వస్తాయి, కానీ కొంతమంది మనసుండే మనుషులుంటారు, వాళ్ళు 10 మందికి సహాయం చేస్తారు. అలాంటిది ఇప్పుడు నిన్నటి వరకు వారికి తెలియకపోయినా మనం చెప్పిన తర్వాత విని, నేను ఈ ప్రాంతంలో పుట్టాను, ఈ ప్రాంతంలో 10 మందికి సహాయం చేయాలని P4 ద్వారా ముందుకొచ్చారంటే వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర్లు అండి.
వెంకటేశ్వరరావు అభినందిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఈ నలుగురిని ఆధారంగా తీసుకుని వీళ్ళింట్లో ఇద్దరున్నారు. వీళ్ళ తండ్రి వేరేగా ఉన్నాడు, కానీ ఆయన కూడా ఒక పక్కన భారం, ఈవిడ ఉంది. ఇద్దరికి ఒకరికే పింఛన్ ఇస్తున్నాం. వాళ్ళకు కూడా కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నాం. ఇద్దరికి 4,000 రూపాయలు పింఛను మన ఓల్డేజ్ పింఛన్ ఇస్తామని ఈవిడికి ఇతంతో పింఛను, వాళ్ళ తండ్రికి ఓల్డేజ్ పెన్షన్ ఇచ్చి, అదే సమయంలో ఇద్దరి చదువులు చదివించే బాధ్యత ఆయనకు అప్పచెప్తున్నా. ఫ్యామిలీని నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోయే బాధ్యత ఒకరోజు నేను చూస్తాను. వెంకటేశ్వరరావు గారు, మీరు చేయూతనిచ్చిన కుటుంబం ఈరోజు బంగారు కుటుంబం, రేపు రాబోయే రోజుల్లో మార్గదర్శిగా తయారై వాళ్ళు కూడా ఒక 100 కుటుంబాలకు సహాయం చేసే పరిస్థితి మీరు తీసుకురావాల్సిన అవసరం ఉంది. చేస్తారని చెప్పి ఆశిస్తున్నా. ఇది నా ఆలోచన. ఈ ఆలోచన చేయడం చాలా సులభం, దీన్ని జయప్రదం చేయాలంటే చాలా కష్టం. పోతూ పోతూ చెత్తంతా వేసిపోయాడు, చాలా సులభం. ఆ చెత్త క్లీన్ చేయడానికి నాకు సంవత్సరం పడతా ఉంది. ఏది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, చెడు చేయడం ఒక్క నిమిషం పని, మంచి చేయడానికి మాత్రం చాలా శ్రమ అవసరం, పట్టుదల అవసరం, కన్సిస్టెన్సీ అవసరం. అందుకే నేను ఈ కార్యక్రమాన్ని మనస్సుకు దగ్గర పెట్టుకొని చేస్తున్నా. అందుకే మళ్ళీ చెప్తున్నా, నా శేష జీవితం పేదవాళ్ళకి అంకితం.
నేను సూపర్ 6 ఇచ్చిన, సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినా ఏదో మొక్కుబడిగా ఇవ్వడం కాదు, ఒక బాధ్యతగా ఇస్తున్నా. నేను కష్టపడేది ప్రజల కోసం కాబట్టి, అందులో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకోవాలి కాబట్టి సూపర్ 6 తీసుకొచ్చాం, అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చాం. కేంద్రం కూడా ఆ దిశగా ముందుకు వస్తూ ఉంది. ఈరోజు దీనివల్ల మీరు కొనుగోలు శక్తి మీకు పెరుగుతుంది, కొంతవరకు వెసులుబాటు వస్తుంది మేము ఇచ్చే డబ్బుల వల్ల. దీనివల్ల మీరేం చేయాలంటే, మీరు కూడా మీ కుటుంబం పైకి రావాలంటే మీ ఆలోచన విధానం మారాలి, మీలో కూడా కొంత పట్టుదల రావాలి. సమస్యలు వస్తాయి, సమస్యలు లేకుండా ఎవరికి ఉండరు. నాకు కూడా సమస్యలు వస్తూనే ఉన్నాయి. నిన్న నేను చూశాను, అనేక పంటలకు ధరలు తగ్గుతున్నాయి. దానికి కారణం మనమే కాకుండా ప్రపంచంలో అనేక దేశాల్లో జరిగే రాజకీయ పరిణామాలు. ఈరోజు అమెరికా ఉంది, ట్రంప్ ఉన్నాడు, ఎక్కువ పన్నులు వేశాడు. దానివల్ల మన రాష్ట్రంలో పండే రొయ్యలన్నీ దెబ్బతిన్నాయి. నిన్న నేను చూశాను, పేదవాళ్ళంతా ఆనియన్ వేస్తారు. ఆనియన్ వేస్తే 16 సార్లు వర్షం పడిపోయింది. వర్షం పడదని పంట వేస్తే వర్షం విపరీతంగా పండి ఆ పంటతో నీళ్లన్నీ వచ్చేసి ఎక్కడికక్కడ పంట ఎక్కువ సమయం ఉండే పరిస్థితి లేకపోయింది. ఇప్పుడు ఏం చేయాలో తెలియకపోతే ఒక్కొక్క రైతుకు ఒక హెక్టారుకి 50,000 రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నానంటే పెట్టుబడి కోసం అది నా ప్రయత్నం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడు ఇవ్వాల, వరదొచ్చి పంట కొట్టుకొని పోతే కూడా 25,000 ఇచ్చేవాళ్ళం. అలాంటిది మొట్టమొదటిసారిగా చరిత్రలో ఆ రైతును ఆదుకోవడానికి హెక్టారుకు 50,000 ఇస్తున్నాం. అయినా కూడా వాళ్ళ కష్టాలు కొంతవరకు తీర్చగలుగుతున్నాం. ఇలాంటి సమస్యలన్నీ వస్తూనే ఉంటాయి. సమస్య వచ్చినప్పుడు పారిపోకుండా, దిగులు పడకుండా ఆ సమస్య నుంచి మీరు ఆలోచించి రైట్ డెసిషన్ తీసుకొని ముందుకు పోవడం తప్ప వేరే మార్గం లేదు. కొంతమంది నేను చూస్తూ ఉంటాను, సమస్య వచ్చింది కాబట్టి భయపడిపోయి అఘాయిత్యం చేసుకుంటారు. కొంతమంది చనిపోతారు, ఆత్మహత్యలు చేసుకుంటారు. ఒక పంట వేస్తాడు, పంట పోతుంది. పంట పోతే అప్పు కట్టాలి, దిక్కుదోచదు. ఇమీడియట్గా ఆ నిమిషంలో ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వస్తారు. చావు పరిష్కార మార్గం కాదు.
లేకపోతే అధైర్యపడడం పరిష్కార మార్గం కాదు. కుంగిపోవడం కూడా పరిష్కార మార్గం కాదు. ఎన్ని ప్రత్యామ్నాయాలు ఉన్నాయో అన్నీ ఆలోచిస్తే సమస్య ఈరోజు కాకపోతే రేపటికైనా పరిష్కారం అవుతుంది, అధిగమిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇలాంటి సమస్యల పరిష్కారం కోసమే బంగారు కుటుంబం మార్గదర్శులు అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఇక్కడికి వచ్చిన మాచర్లకు వచ్చినప్పుడు బ్రహ్మాండంగా మీరు సహకరించారు, వినూత్నంగా సహకరించారు. అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు, అందరికీ కృతజ్ఞతలు. Thank you.
ప్రత్యేక ధన్యవాదాలు సార్. మరి ప్రత్యేక ధన్యవాదాలు సార్. మరి ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చినటువంటి పిలుపుని అందిపుచ్చుకొని P4లో భాగంగా మార్గదర్శకత్వం వహిస్తున్నటువంటి ఇద్దరు మార్గదర్శులు వైకుంఠం వెంకటరమణ గారికి అలానే యాగంటి వెంకటేశ్వర్ల గారిని సన్మానిస్తారు. మన.